శక్తి మణి ద్వీప నివాసిని ములోకాల ప్రకాశిని మణి మంత్ర రూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు ంచలం సుఖాలు మణి ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల పదులు మణి ద్వీపానికి మహానిధులు పారిజాత మన సౌగంధాలు సురాధి నాదుల సత్సంగాలు మని మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపం దేవదేవలా నివాసము అదే కైవము పద్మరాగములు సువర్ణమణులు పడియా మడల కొడవు నగలవు మధుర మధుర మధు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు నాలుగు ప్రణామ కల్లలు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు కురలంకాలు ద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రులా చల్లని వెలుగును కోటి తారల వెలుగులు మణిదీపానికి మహానిగులు భువనేశ్వరి సంకల్పమి జే మణిదీపం దేవదేవులా నివాసము అది ఏ కైవల్యము హోడలా రస్రాలు నీడా మడల రత్నరాసులు మణిద్వీపానికి మహాయుధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు భజ్రపు కోటలు వైడూర్యాలు దుష్య ప్రాకారాలు మణి ద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభ ఇచ్చాశక్తులు శ్రీగాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహారదులు భువనేశ్వరి సంకల్పమి జే మణిద్వీపము దేవదేవులా నివాసము అది కైవల్యము నిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణి ద్వీపానికి మహానిధులు కుబేరైంద్ర వరుణ దేవులు సుభాలన సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందాలు కాంతిశిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చటువేరాలు మణిద్వీపానికి మహానిగులు భువనేశ్వరి సంకల్పమి మణి మణిద్వీపం దేవదేవుల నివాసము అరి ఏ కైవల్యము దండిని శక్తి సేవలు కారికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి ద్వీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర గిరులు అనంత దేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుమలు మణి ద్వీపానికి మహానిధులు సప్త సముద్ర నానా జగములు నదీ నరములు మణిద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు తన ధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూతులు మణిదీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమి గించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు ేకుల పద్మ శక్తులు మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి దీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాశ భవనములు మణినిర్మితము మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాయాలు ప్రవాళ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణి ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా వజ్రపురాసులు వసన్ గరుడ పచ్చలు మణిదీపానికి వాయిదులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్నికి వాయిదులు పదునాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను లోకం గలదు సర్వలోకమే ఈ మని దీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చిగుతామనులా మందిరమందు పంచబ్రహ్మలా మంచము పైన మహాదేవుడు నివసిస్తాడు మణి ద్వీపములు భువనేశ్వరి సంకల్పం జరించే మణిద్వీపం దేవదేవుల నివాసము అదే కైవల్యయం మణి గణఖితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాసి సౌందర్యానికి సౌందర్యముగా పగుపడుతుంది మణి ద్వీపములు పరదేవతను నృత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు అపారణము సంపదలిచి మరి ద్వీపేశ్వరి జీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచు మణిదీపేశ్వరి జీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మరి దీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహములు వారు మళ్ళీ పవర్ణల తొమ్మిది చాలు చదివిన చాలు అంత శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మళ్ళీ పవర్ణన చదివిన చోట ష్టవకుని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీచక్రేశ్వరి మనుగీతరంగ చదివిన చోట ఇష్టవేశుకుని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణి ద్వీపం దేవా నివాసము అది నివా